కస్టమర్స్ ఉంటారే, మొబైల్లో ఏదైనా డిజైన్ చూసారంటే వెంటనే అది చూపించేసి ఇలా కుట్టండి, అలా కుట్టండి అని టైలర్స్కి చెప్తూ ఉంటారు కదా. మనం కూడా అంతే కదండి, ఏదైనా నచ్చితే వదలం కదా. సో ఇక్కడైతే మా అత్తమ్మ బ్లౌజ్కి వచ్చిన క్లాత్తోనే క్లాత్ని బటర్ఫ్లై లాగా ఫోల్డింగ్ చేసుకొని మధ్యలోకి బీడ్స్ అయితే కుట్టేసి ఇలా బ్లౌజ్కి అటాచ్ చేస్తూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు కదా. అలాగా నాకు ఒక టైలర్కి ఎన్ని కష్టాలు ఉంటాయో మా అత్తమ్మని చూసినాక అర్థమైందండి. అంటే వాళ్ళకి ఆ సూదిని దగ్గరగా చూసి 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 సైట్ వస్తుంది, అలాగే బ్యాక్ పెయిన్ వస్తుంది. ఒక కాలుతో ఎక్కువగా పనిచేస్తుంటారు కాబట్టి అలా మోకాళ్ళ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. మీరు ఎంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తారో అంటే డిజైన్ని బట్టి అమౌంట్ కూడా తీసుకోండి. మీరేమీ తక్కువ తీసుకోవద్దు. అంటే తక్కువ తీసుకోండి రెగ్యులర్గా కస్టమర్స్ వస్తారని మాత్రం అనుకోవద్దు. నా తరపున ఇదేనండి సజెషను. ఇంతకీ ఈ డిజైన్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి and do follow for more videos.